6 నెలలు హనీమూన్ పీరియడ్ అయిపోయింది. అందరూ ఒళ్ళు వంచి పని చేయాల్సిందే. 15 ఏళ్లు కూటమి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నా అంటూ ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రభుత్వం ఏర్పడ్డాక 6 నెలల హనీమూన్ కాలం అందరికీ అయిపోయిందని, ఇక ఒళ్ళు వంచి పని చేయాల్సిందేనని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. తన కొత్త ప్రయాణం పిఠాపురం నుంచి మొదలు పెడతానని ప్రకటించారు. నెలలో 2 వారాలు ఇక్కడే ఉంటానన్నారు. ప్రతి గ్రామం తిరుగుతానని, ఒళ్ళు వంచి పనిచేస్తానని, ఆ తర్వాతే ఓట్లు అడుగుతానని స్పష్టం చేశారు. 5 ఏళ్ల పాలన పూర్తయ్యాక ఇంకోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వొచ్చని అనిపిస్తే ఇవ్వండి, లేదంటే వదిలేయండి అని వ్యాఖ్యానించారు. పిఠాపురం శక్తిపీఠంపై ఆన వేసి మనస్ఫూర్తిగా చెబుతున్నానని, 15 ఏళ్లకు తక్కువ కాకుండా కూటమి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నానని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో పల్లె పండుగ, పంచాయతీ వారోత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 12,500 గోకులాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో కుమారపురంలో ఆయన ప్రారంభించారు. అనంతరం పిఠాపురం బహిరంగ సభలో ప్రసంగించారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్, ఈవో, ఏఈఓ క్షమాపణ చెప్పి తీరాలి. తిరుపతిలో ఆరుగురు ప్రాణాలు కోల్పోవడం, 39 మంది గాయపడడంతో నా మనసు క్షోభించింది. ఘటనకు బాధ్యత వహిస్తూ మీకు క్షమాపణ చెప్పాను. చంద్రబాబు, నేను 164 మంది ఎమ్మెల్యేలు గెలవకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఎక్కడి నుంచి వస్తుంది? చైర్మన్, ఈవో, ఏఈఓ సభ్యులు ఎలా నియమితులవుతారు? 3 తరాల ముందు జరిగిన తప్పునకు జపాన్ ప్రధాని పార్లమెంట్లో క్షమాపణ చెప్పారు. మనం నేర్చుకోవాల్సింది అదే. నేను క్షమాపణ చెప్పినప్పుడు మీకు చెప్పడానికి నామోషి ఏంటి? మా తప్పు కాదంటే ఎట్లా? తిరుమల తిరుపతి దేవస్థానం board chairman BR Naidu, EO Shyamalarao, AEO Venkaiah Chowdary క్షమాపణ చెప్పాలి అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.